ఈరోజు NSUI యాభై నాలుగవ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని NSUI Nizamabad rural నియోజకవర్గ అధ్యక్షుడు షేక్ ఆశీష్, రాష్ట్ర NSUI అధ్యక్షుడు M L C Balmoori Venkat, Nizamabad rural M L A doctor Bhupathi Reddy, జిల్లా NSUI అధ్యక్షులు వేణురాజ్ ఆదేశానుసారం ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్ముచిన బాలరాజు ఆధ్వర్యంలో ధర్పల్లి మండల కేంద్రంలో NSUI జెండా ఎగరవేసి ఘనంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ అధ్యక్షులు షేక్ ఆశీష్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం, లౌకికవాదం, స్వేచ్ఛ, నాణ్యమైన విలువల ఆధారంగా బాధ్యతాయుతమైన పౌరులు, నాయకులను రూపొందించేందుకు విద్యార్థి సమాజానికి సాధికారత కల్పించాలనే లక్ష్యంతో కేరళ విద్యార్థి సంఘం మరియు పశ్చిమ బెంగాల్ ఛాత్ర పరిషత్లను విలీనం చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఎన్ఎస్యుఐను ఏర్పాటు చేశారని, నేడు NSUI దేశంలోని అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఉంది అని ఆయన అన్నారు. NSUI ప్రతి ఒక్క విద్యార్థికి విద్యార్థి దశ నుండే ప్రశ్నించే తత్వం, సమస్యలపై పోరాడే తత్వం, నాయకత్వం లక్షణాలను పెంపొందించి వారిని గొప్ప పౌరులుగా తీర్చిదిద్దుతోందని, ఎన్ఎస్యుఐలో సంఘంలో పనిచేసి ఎందరో కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలో గొప్ప గొప్ప పదవులు అధిరోహించారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో NSUI నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ రమణారెడ్డి, ధర్పల్లి మండల అధ్యక్షులు రిక్కా దినకర్, ప్రణీత్ రెడ్డి, పుప్పాల సుభాష్, చెలిమెల శ్రీనివాస్, ఆర్మూర్ రంజిత్, అనిల్, జాష్వా, కళ్యాణ్, సాయి సాయి విద్యార్థులు, యువకులు పాల్గొన్నారు. సురేందర్, DRUSHYAM NEWS reporter, Dharpalli.
ఇప్పుడున్న మోడీ ప్రభుత్వం అగ్నిపథ్ లాంటి పనికిరాని స్కీములు తెచ్చి విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేస్తుంది. దానికి దానికి NSUI ఎప్పుడు అప్పుడు వ్యతిరేకంగా పోరాటం చేసి అగ్నిపథ్ వెనక్కి తీసుకునే వరకు పోరాటం చేస్తుందని కోరుకుంటున్నాను. ఇలాంటి చెత్త ప్రభుత్వాన్ని మనం ఓడగొట్టి ఇప్పుడు మన విద్యార్థుల అభివృద్ధి, అన్ని ప్రజల అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని గెలికి గెలిపించుకొని భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని కోరుతున్నాను.
కేంద్రంలో గల NSUI committee ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు బల్మూరి వెంకట్ గారి ఆదేశాల మేరకు NSUI యాభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరపడం జరిగింది. NSUI ఎల్లప్పుడూ విద్యార్థుల పక్షాన్నే పోరాడుతుంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించింది. ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా NSUI విద్యార్థుల పక్షంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
NSUI యాభై మూడవ సంవత్సరం యాభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రూరల్ నియోజ నియోజకవర్గ అధ్యక్షుడైన నేను ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్మూర్ బాలరాజు గారి ఆధ్వర్యంలో భూపతి రెడ్డి ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మరియు రాష్ట్ర NSUI అధ్యక్షుడు బల్మూరు వెంకటేష్ వెంకట్ గారి ఆదేశానుసారం ధర్పల్లి మండల కేంద్రంలో NSUI జెండా ఆవిష్కరించడం జరిగింది.
ఎన్ఎస్యుఐ విద్యార్థుల పక్షాన ఎల్లప్పుడూ పోరాడు పోరాడాలని అప్పుడు ఎన్ఎస్యుఐ ఆవిర్భవించినప్పుడు ఇందిరాగాంధీ గారు ఎన్ఎస్యుఐకి.
ఎన్ఎస్యుఐ యాభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రూరల్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు ఆశీష్, ధర్పల్లి మండల ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు దినాకర్, వర్కింగ్ ప్రెసిడెంట్ రమణ, ఎన్ఎస్యుఐ కార్యకర్తలంతా కలిసి ధర్పల్లి మండల కేంద్రంలో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఎగురవేయడం జరిగింది. దేశంలో ప్రజాస్వామ్య భారతదేశంలో యువకుల్ని రాజకీయంగా చైతన్యపరచడానికి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు యూత్ ఎంకరేజేషన్ పేరుతో ఎన్ఎస్యుఐని ఏర్పాటు చేసి దేశ అభివృద్ధిలో యువత రాజకీయాల వైపు ముందుకు చైతన్యపరచడానికి ఎన్ఎస్యుఐని ఆ రోజు ఏర్పాటు చేస్తే ఆ రోజు నుండి ఈ ఈనాటి వరకు.